హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ పులుసు ఎలా చేయాలో చూద్దాము. ఇది మన ఊర్లో పల్లెటూరు స్టైల్లో అమ్మమ్మలు నానమ్మలు వీళ్ళ స్టైల్లో ఇలా ఎగ్ పులుసు చేసేవాళ్ళు. తిన్నా కొద్దీ తినాలనిపించేది, అంత రుచిగా ఉండేది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా కోడిగుడ్లను అయితే ఒక గిన్నెలో వేసుకొని ఉడికించుకోవాలి. ఆరు గుడ్లు అయితే ఉడికించానండి. ఆరు గుడ్లు ఉడికించుకొని పొట్టు తీసి పక్కకు పెట్టుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు, రెండు టమాటాలు, రెండు మూడు పచ్చిమిరపకాయలు, వీటన్నింటిని కట్ చేసి అయితే రెడీగా అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి two and half tablespoon నూనె పోసుకోవాలి. పులుసు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువైనా ఉండాలి, అప్పుడే మనకు కమ్మగా ఉంటుంది. నూనె కాగినాక పావు పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని రెండు ఎండుమిరపకాయలు చించేసుకోవాలండి. ఎండుమిరపకాయలు బాగా వేగాక ఇందులోకి మనం ముందుగల కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలను పులుసులోకి ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిగడ్డలను ఒకసారి కలుపుకొని ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడి ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు వేసుకోవడం వల్ల మనకు ఉల్లిగడ్డలు అనేవి జల్దీ ఉడుకుతాయండి. ఓకేనా? ఒక రెండు మూడు నిమిషాలు పాటు కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఉడికినాయి. ఇప్పుడు రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఇందులోకి మనం ముందుగల కట్ చేసి పెట్టుకున్న రెండు మూడు పచ్చిమిరపకాయలు అలాగే టమాటాలు కూడా వేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఇక్కడ మనకు టమాటాలు వేయడం అనేది రాలేదండి. రాలేదంటే స్కిప్ అయిపోయింది. ఓకేనా? టమాటాలనే మంచిగా ఉడికించుకోవాలి. టమాటాలు ఇలా ఉడికినాక మూత తీసి కలుపుకొని ఇంకా చూడండి, టమాటాలు అయితే మంచిగా ఉడికినాయి. ఇలా ఉడికినాక ఇందులోకి రుచికి సరిపడు కారపొడి, పావు టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసి మీ దగ్గర ధనియాలు జీలకర్ర ఉంటే ఇవి రెండింటిని వేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. మెంతిపిండి కూడా వేసుకోవచ్చు అండి. నేనైతే ధనియాల పిండితోటే అయితే చేస్తున్నాను. ఓకేనా? ఇలా వేసుకున్నాక రెండు మూడు నిమిషాల పాటు కలుపుకొని మూత పెట్టుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాతకి మనము నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాం కదా, ఆ రసాన్ని తీసుకొని ఇందులో పోసుకోవాలండి. ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, మనకు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకోవాలి. మనకు ఈ రసం అయితే మసులుతున్నప్పుడు ఇంకా రెండు టూ టేబుల్ స్పూన్ శనగపిండి అయితే ఒక గిన్నెలో పోసుకొని స్పూన్ తోటి కలుపుకోవాలి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఉండలు లేకుండా మంచిగా నీట్గా కలుపుకోవాలి. చూడండి, మనకు ఎసరు అయితే మసులుతుంది కదా, ఇలా ఎసరు మసులుతున్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని ఇందులో పోసుకొని కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇంతలో మనము ఎగ్స్ని అయితే పొట్టు తీసి పెట్టుకొని ఎగ్స్కి అయితే ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఆరు ఆరు గుడ్లు తీసుకున్నాను కదా, ఆరు గుడ్లకి ఇలానే కొంచెం ఇలా కట్ చేసుకుంటే మనకు ఈ రసం అనేది ఎగ్లోకి వెళ్ళి ఇంకా ఎగ్ అనేది తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గానైతే ఉంటుంది. ఓకేనా? ఇలా కట్ చేసుకున్నాక ఇంక ఈ మసులుతున్న పులుసులో ఈ ఎగ్స్ వేసుకొని ఒక ఐదు నుండి ఆరేడు నిమిషాల వరకు ఈ ఈ పులుసుని మసలనిస్తూ ఉండాలి. ఇలా మసిలినాక కొంచెం చిక్కబడినట్టు అయినప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని కొంచెం అంతా చిటికెడంతా గరం మసాలా వేసుకున్న తర్వాతకి కొత్తిమీర పుదీనా వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు ఎంతో రుచికరమైన కోడిగుడ్డు పులుసు రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.